హాయ్ ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు పుచ్చకాయలు 100కు 3 అంట కొనుక్కొచ్చారు. చూడండి, ఇప్పుడు దీన్ని
నువ్వు చెప్పినంత విని ఆలోచిస్తే
కట్ చేస్తుంది. కట్ చేయటంలో నైపుణ్యం కూడా చూడండి.
ఎట్టి పరిస్థితుల్లోనూ యానం క్లియర్గా గ్లాసుకి పాయసం కలిసి చేశారు.
డొక్క మల్లేశ్వరి, తమ్మిశెట్టి మల్లేశ్వరి గారు.
పక్కా ప్లాన్. రే మహేశం,
కాయ అయితే నాకు అంత ఎర్రగా కనిపించట్లా, కాయ అయితే అంత ఎర్రగా లేదు.
సిటీలో ఎంతమంది స్కెచ్ చేస్తారా? వాళ్ళందరినీ
హ్మ్. అన్నీ ఇదే రేంజ్‌లో ఉన్నాయి.
అక్క వాడికి వార్నింగ్ ఇస్తావా ఇవా? కాయ అయితే అసలు బాగలేదు.
అసలు స్వీట్ లేకపోతే ఇద్దాం. అంటే అన్నీ ఇంతే ఉన్నాయి. బావుంటాయి అని అన్నాడు. హ్మ్.
అన్నీ ఇంతే ఉన్నాయంట.
100కి 4 తీసుకున్నా అప్పటికి.
ఖచ్చితంగా నిజం చెప్పు. నిజంగా తెలియదన్నా.
చిన్న కాయలు కదా బాబు అనంటే ఇచ్చాడు మరి.
జగన్ మాట చెప్పాడు. నేను పక్క యానంలో ఉన్నా, ఇటువైపే రాలేదన్నా.
ఒకసారి చూసి టేస్ట్ చెయి.
రే మహేశం, యానం జైకో ఫోన్ చేయరా.
నువ్వు చెయి. నేను కూడా చేస్తా.
నేను చెప్పాను, మళ్ళీ వీధి కుమార్ పిల్ల లేచిపోయిందని నీకు తెలుసు కదన్నా. దాన్ని లేపుకెళ్ళింది నేనేనన్నా. కావాలంటే ఫోన్ చేసి ఇస్తాను, అడగన్నా.
చెప్పు ఎలా ఉంది? తీగుందా?
తీయగానే ఉందిలే, వాడిని ఏం అనంలే.
ఓకే. అయ్యయ్యో! సరే ఓకే. మంచిదైంది. లేకపోతే ఇప్పుడు సాయంత్రం ఎప్పటిదాకా ఉంటావని కూడా అడిగొచ్చా. నువ్వు ఇక్కడ ఎక్కడ టాటర్లు వేసుకొని వచ్చారు? ఎక్కడ ఇప్పుడు ఏ టైం దాకా ఉంటావండి బాబు అంటే సాయంత్రం దాకా ఉంటారన్నారు.
ఆడు అందులో గిరాకీ ఉంటాడు, డబ్బు కోసం ఏమైనా చేస్తాడు.
ఇప్పుడు తిని
నువ్వు ఎవరో ఒకరిని చూసానని చెప్పావు కదా, ఆడు ఇందులో ఉన్నాడేమో చూడు. సరేనా?
బాగుంది.
రేయ్ రేయ్, లైన్లో నుంచో, లైన్లో నుంచో.
తీయగానే ఉంది. మీరు కూడా ఇప్పుడు ఈ సీజన్లో వస్తాయి కదా, మీరు కూడా తీసుకొని.